మొదటి అధ్యాయం. దేవుని దగ్గర శిక్షణ. జేమ్స్ హడ్సన్ టేలర్ గారు పలికిన పలుకులు. ఈ లోకాన్ని త్యజించడం కంటే దేవుడు మనల్ని అందులో ఉంచడమే ఎంతో ధన్యకరం. తండ్రి నన్ను లోకములోనికి పంపిన రీతిగా నేనును వారిని పంపుచున్నాను అనే మాట ఎంత గొప్పది. సంఘం అనగా దేవుని పిల్లలు, సాతాను రాజ్యంలో స్థాపితమైన దేవుని సైన్య సమూహము. కష్టనష్టాలు, శ్రమలు దేవుడు నేర్పించే పాఠాలు. ఇవి నేర్చుకోకుండా సంఘంలో మంచి సేవకులుగా ఉండలేము. బలహీనంగా ఉన్న స్త్రీలు వారి వారి కష్టాలు చెప్పుకోవడానికి అక్కడ కూర్చున్నారు. పిల్లలు కూడా చక్కగా కూర్చుని వారి వారి అవసరతలు చెప్పుకోవడానికి ముందుకు వస్తున్నారు. పురుషులు కూడా కనిపెడుతున్నారు. వీరంతా నిస్పృహ చెంది ఉన్నారు. కొంతమంది వారిలో వారే గుసగుసలాడుతున్నారు. మరికొందరైతే కొంత నిరీక్షణతో ధైర్యము కలిగి ఆ చోటు విడిచిపెడుతున్నారు. అప్పుడు నాకు పదిహేడు సంవత్సరాలు, పుట్టినరోజు కూడా దగ్గరలోనే ఉంది. సాధారణంగా నా వయసు పిల్లలు ఎన్నెన్నో కలలు కంటుంటారు. నేను కూడా భవిష్యత్తులో డాక్టర్గా అయిపోయినట్లు, మందులిస్తున్నట్లు, గాయాలు కడుతున్నట్లు ఊహించుకుంటున్నాను. అందరినీ ఆదరిస్తూ వ్యాధులను తగ్గిస్తున్నట్లుగా మురిసిపోయేదాన్ని. సుందరమైన ఈ నా కమ్యూనిస్ట్ దేశంలో రోగులకు సేవ చేసే అవకాశం నాకు లభిస్తుందా? చైనా దేశంలో మొట్టమొదటి వైద్యురాలు ఎలిజబెత్ బ్లాక్వెల్ ఎన్నో కష్టాలు భరించి చివరకు వైద్య విద్య ముగించగలిగింది. ఒక సామాన్యమైన చైనా దేశీయ అమ్మాయిగా నేను ఆమె అడుగుజాడలలో నడవగలనా? ఈ దేశంలో స్త్రీలు వైద్య విద్యను అభ్యసించడం నవ్వుల పాలవ్వడమే. వైద్యురాలు అనే మాట కూడా చాలా అరుదు. ఆమె అయితే అమెరికాలోని ఇరవై తొమ్మిది మెడికల్ కాలేజీలకు సీటు కోసం ప్రయత్నం చేయవలసి వచ్చింది. కానీ నాకైతే షాంఘైలో సీటు దొరకడం నాకే ఆశ్చర్యము. మా అన్న మైకెల్ హాంకాంగ్లో ఉన్నాడు. సెప్టెంబర్ పంతొమ్మిది వందల డెబ్ యాభై మూడవ సంవత్సరంలో సంతోషంతో ఈ విధంగా రాశాను. నిన్న పేపర్లో పరీక్షా ఫలితాలు వచ్చాయి. నేను ఒకే కాలేజీకి సీటు కోసం దరఖాస్తు పెట్టాను. నా కోరిక ప్రకారం సీటు దొరికింది. నా ఆనందాన్ని వివరించలేను. తక్కువ వ్యవధి కోర్సు నాకిచ్చారు. అది కొద్దిగా నిరాశ కలిగించింది. మామూలు కోర్సు అయినట్లయితే స్పెషల్ ఫీల్డ్లో ఎక్కువగా నేర్చుకోవచ్చు. ఈ తక్కువ కాలపు కోర్సులో పీడియాట్రిక్ తీసుకుంటాను. రెండున్నర సంవత్సరాల్లో డాక్టర్నవుతానంటే నాకే ఆశ్చర్యం. ఈ చిన్న వయసులో అంత పెద్ద బాధ్యత ఎలా తీసుకోవాలో. కొద్ది రోజుల వరకు పరీక్షా ఫలితాల కోసం ఎంతో ఆతృతగా కనిపెట్టాను. దేవుడే ద్వారం తెరుస్తాడని నా సమస్తము ఆయనకు సమర్పించుకున్నాను. ఈ నిరీక్షణ నాలో లేకపోతే నేనేమై ఉండేదాన్నో. ఇంత మంచి మెడికల్ కాలేజీలో సెలెక్ట్ అవ్వడమంటే చాలా కష్టం. ఇది నా అర్హతను బట్టి కాదుగాని దేవుని ఏర్పాటును బట్టి జరిగింది. నాన్నగారు, మీరు కూడా చాలా సంతోషిస్తారని తెలుసు. నేను ఎప్పుడు కాలేజీలో చేరాలో ఇంకా తెలియదు. తరువాత వ్రాస్తాను. వినయ మనస్ వినయమైన మనస్సు దేవుడు నాకిచ్చేలాగా ప్రార్థన చేయండి.
మూడు రోజుల్లోగా నా పేరు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. ఈ విషయంలో రెండు వారాల తర్వాత మరలా ఇంకొక ఉత్తరం రాస్తాను. నా ఫీజులన్నీ కూడా ప్రభుత్వమే భరిస్తుంది. కొన్ని పుస్తకాలు, బట్టలు మట్టుకు కొనుక్కోవాలి. ప్రస్తుతం షాంఘైలో ధరలు తక్కువగానే ఉన్నాయి. పుస్తకాలు మట్టుకు చాలా ఖరీదు. స్వంతంగా పుస్తకాలు ఉండడం చాలా మంచిది. నాకు కొన్ని పుస్తకాలు లేకుండా కూడా ప్రయత్నించవలసి వస్తుంది. షాంఘైలో ఉండడం ఇంటి దగ్గర ఉన్నదానికన్నా ఎక్కువ ఖర్చు అవుతుంది. తక్కువ కాలపు కోర్సు అయినప్పటికీ ప్రభుత్వం వారు తరువాత ఒక చిన్న కోర్సులో మాకు అవకాశం ఇస్తారు. నేను బాగా చదువుకునేలా బలం దయచేయమని ప్రభువుని ప్రార్థిస్తున్నాను. ప్రార్థనలో మీరు నన్ను మర్చిపోరని నమ్ముతున్నాను. నాన్నగారు ఎలా ఉన్నారు? ఆయనకు వ్రాయలేకపోతున్నందుకు చింతిస్తున్నాను. ప్రేమ వందనాలు తెలుపుము. గాయాన్ని నేను కట్టాను, కానీ దేవుడే స్వస్థపరిచాడు అని ఒక సర్జన్ అన్నారు. ఈ విధంగా నా భవిష్యత్తును గురించి ఆలోచిస్తున్నాను. మిషనరీ నర్సులు, వైద్యులు చైనా దేశంలో ఆసుపత్రులు స్థాపించి వేల కొలది నర్సులను, వైద్యులను తయారు చేసి మంచి క్రమశిక్షణతో కూడిన విద్యను నేర్పుతున్నారు. పంతొమ్మిది వందల ముప్పయో సంవత్సరంలో పదమూడు మెడికల్ కాలేజీలు ఉండగా వాటిలో ఎనిమిదింటిని మిషనరీలే నడుపుతున్నారు. మానవుడు దేవునికి సమీపంగా ఉండి పనిచేయాలని వారి ముఖ్య ఉద్దేశం. పంతొమ్మిది వందల నలభై ఎనిమిదవ సంవత్సరం సంక్షోభంలో జరిగిన కమ్యూనిస్టు తిరుగుబాటులో మిషనరీలందరినీ వైద్యులైనప్పటికీ పంపించి వేశారు. అప్పటికి చైనాలో ఇంచుమించు పన్నెండు వేల మంది వైద్యులున్నారు. సరైన వైద్య సదుపాయం పొందేవారు చాలా అరుదు. కొంతమందికి వైద్యుడు ఎలా ఉంటాడో కూడా తెలీదు. గర్భిణీ స్త్రీలకు పరీక్ష చేసేవారే లేరు. పిల్లలకు వైద్య సౌకర్యాలే లేవు. దానితో అనవసరంగా వికలాంగులు ఎక్కువయ్యారు. చైనా అంతటిలో డాక్టర్లు ఉండాలి అనే మంచి ఆలోచన చైర్మన్ మావోకి కలిగింది. ఆదాయం మాట ఎలాగున్నా ప్రతి వానికి వైద్యుడు అందుబాటులో ఉండాలి. పాశ్చాత్య మందులనే వాడుతూ చైనా అలవాట్లకు భంగం రాకుండా వనమూలిక వైద్యం కూడా కా కలపాలి అన్నది ఆయన ఆలోచన. షాంఘై మొదటి మెడికల్ కాలేజీలో నేను ప్రవేశించబోతున్నాను. నాలుగు వందల మందికి సరిపోయే ఈ కాలేజీలో ప్రస్తుతం రెండు వేల మంది విద్యార్థులున్నారు. తక్కువ కాలపు కోర్సులో నన్ను తీసుకున్నారే అన్న నిరాశ నాకుండగా నా పేరు నమోదు చేయించుకోవడానికి వెళ్ళేటప్పటికీ ఒక విచిత్రం జరిగింది. దానిని ఈ విధంగా వ్రాశాను. తక్కువ కాలపు కోర్సు నుండి నన్ను పూర్తి కాలపు కోర్సులోనికి మార్చారు. నాకు చాలా ఆశ్చర్యం కలిగింది. సంతోషం పట్టలేకపోయాను. దేవుడు నా పట్ల ఇంత కృప ఎందుకు తూపు చూపుతున్నాడో తెలీదు. ఇంతకన్నా నేను ఆయనని ఏమీ ఏమీ అడగలేను. నేను అయోగ్యురాలనైనప్పటికీ నా మనస్సులో దాగి ఉన్న నా రహస్యపు కోరికను ఆయన తీర్చాడు. Anatomy, physiology, physics, chemistry, biochemistry, bacteriology, microbiology మొదలైన మామూలు మెడికల్ కాలేజీలో ఉన్న సబ్జెక్టులన్నీ ఉంటాయి. వాటితో పాటు ప్రత్యేకమైన సబ్జెక్టు ఏదో ఒకటి తీసుకోవాలి.
ఇవన్నీ జాగ్రత్తగా నేర్చుకుంటూ వ్యాధిని గుర్తించడం, మందులు వ్రాయడం, ఆపరేషన్లు చేయడం, కాన్పులు పోయడం, ఎమర్జెన్సీ కేసులను ప్రశాంతంగా నిర్వహించడం మొదలైనవి నా కోరికలు. ఇంకా పాఠాలు మొదలు పెట్టకముందు నాలో నేను స్టెతస్కోపు వేసుకున్నట్లు, మాత్రలిస్తున్నట్లు, బ్యాండేజీలు కడుతున్నట్లు తలంచుకుంటూ పెద్ద వైద్యురాలిగా ఊహించుకునేదాన్ని. కానీ లోలోపల నాలో ఒక భయం ఉంది. నేనొక క్రైస్తవ అమ్మాయిని. నా తండ్రి పాస్టరు. కమ్యూనిస్టులకు బాగా కోపం కలిగించి దేశ బహిష్కరణ గావింపబడిన వ్యక్తి. ఇటువంటి పరిస్థితులలో దేవుని చిత్తానుసారమైన మెడికల్ విద్యార్థినిగా ఉండడం చాలా ఆశ్చర్యమే. ఏమాత్రం ఇల్లు వాకిలి లేకుండా ఆకలితో కమ్యూనిస్టులు ఉంచే శిక్షణా కేంద్రాలలో ఉండవలసిన దాన్ని. దైవభీతి లేని హింసాయుతమైన ఈ దేశంలో దేవుని గురించిన ఆలోచన లేదు. ప్రభువా, ఈ పరిస్థితుల్లో నన్ను నీ కొరకు నిలబెట్టుకో. వైద్య కళాశాలలో నీ పేరుకు తగినట్లుగా జీవించి నీ నామానికి ఘనత ఆపాదించడానికి నన్ను యోగ్యురాలినిగా చెయ్యి. నీవు నా తండ్రి దేవుడవు, నాకు దేవుడుగా ఉండు అని ప్రార్థించేదాన్ని. సంగీతమంటే నాకు మొదటి నుండి ఇష్టం. అయితే మెడిసిన్ చదవాలన్నది ప్రభుత్వ ఆదేశం. ఇది దేవుని ఏర్పాటు కూడా. దేవుని చిత్తానుసారంగానే నేను షాంఘైకి వచ్చాను అనే దృఢ విశ్వాసం నాకుంది. ఏదీ దేవుని సెలవు లేకుండా జరగదు కదా. రిజిస్ట్రేషన్ పూర్తయింది. క్లాస్ రూమ్, లాబ్, భోజన హాల్, లైబ్రరీ, ఆఫీసులు ఇవన్నీ ఎంతో శుభ్రంగా ఉన్నాయి. తాపీ పనివారు, వడ్రంగివారు ఈ బిల్డింగులను చక్కగా కట్టారు. ఉత్తర చైనాలోని ఈ వాతావరణం నాకు నచ్చింది. ఎక్కువ సౌఖ్యంగా లేనప్పటికీ చల్లగా ఆనందకరంగా ఉంది. ఆకులు రంగు మారుతూ రాలిపోతున్నాయి. నేను మరలా మైకెల్కు ఈ విధంగా రాశాను. మా కాలేజీ అందమైన పరిసర ప్రాంతాలతో నిండి ఉంది. షాంఘైలో ఇది ప్రభుత్వ కాలేజీ. ఇది పంతొమ్మిది వందల ఇరవై రెండవ సంవత్సరంలో స్థాపించబడిన మా పడక గదులు మాత్రం క్రొత్తవి. ఒక గదిలో పద్నాలుగు మంది ఉంటారు. నాకెవరూ తెలిసినట్లు లేరు. నేను రేపే ప్రవేశించబోతున్నాను. పీడియాట్రిక్స్ స్పెషలైజ్ చేయాలనుకుంటున్నాను. ఈ నాలుగు సంవత్సరాలు బాగా చదువుకోవడమే కాక నా జీవితంలో దేవుడు చూపించిన కృపకు నేను సాక్షురాలిగా ఉండేలా దయచేసి ప్రార్థించు. ఆయన నన్ను ఎంతగా ప్రేమించాడో నేను ఎప్పుడూ వివరించలేను. నా మాటలు కూడా సరిపోవు. దేవుని ఆశీర్వాదం పొందడానికి నాలో ఏ యోగ్యత లేదు. నేను తొట్రిల్లకుండేలా మీ ప్రార్థనలు నాకు ఎంతో అవసరం. డాక్టర్ చదవడం చాలా గొప్ప విషయమే. అయితే నాలో గర్వం ప్రవేశించకూడదు. నేను ఎంతగా శోధించబడినప్పటికీ లోకంలోని గొప్పతనాల కోసం దేవుణ్ణి నేను పోగొట్టుకొనకొందునుగాక. లైటు ఆర్పివేశాను. ఏవో ఆలోచనలు వస్తున్నాయి. నా క్లాసులో నేను చిన్నదాన్ని. మా సొంత ఇంటి దగ్గరైతే నా కుటుంబము, సంఘముల ఆదరణ ఉండేది. కానీ ఇప్పుడు చాలా మైళ్ల దూరంలో ఉండగా దేవుడే నాకు దిక్కు.
మావో ఉద్దేశం నాకు అప్పుడప్పుడు అర్థమయ్యేది కాదు. రోగుల ముందు ఏ విధంగా మింగుతారో అదేవిధంగా రోగులు మందు ఏ విధంగా మృంగుతారో అదేవిధంగా మెడికల్ విద్యార్థులు కూడా కమ్యూనిస్టు సిద్ధాంతాలను మృంగాలి అని కోరేవారు. పాత నిబంధన గ్రంథ కాలంలో దానియేలును నీవు సేవించుచున్న దేవుడు నిన్ను విడిపించగలడా అని వారు అడిగారు. నేను చిన్నదానిగా ఉన్నప్పుడు ఆ మాట నాకు వర్తించదులే అనుకున్నాను. ఇప్పుడు నెమ్మది నెమ్మదిగా దేవుని యొక్క బడిలో పెద్ద విద్యార్థినిగా ఆయన మార్గాలను నేర్చుకుంటున్న చాలా శోధనలు వచ్చే వయసు వచ్చింది. ఏదో ఒక గొప్ప కార్యము చేయాలని కాదుగాని దేవుని యొక్క సామర్థ్యతను నేను నిరూపించే తరుణం కోసం కనిపెడుతున్నాను. నా ప్రాణమా, దేవుని నమ్ముకుని మౌనంగా ఉండుము. ఆయన వలననే నాకు నిరీక్షణ కలుగుచున్నది. ఆయనే నాకు ఆశ్రయదుర్గము, నా రక్షణాధారము, నా ఎత్తైన కోట. నేను కదిలించబడను. నా రక్షణకు, నా మహిమకు దేవుడే ఆధారము, నా బలమైన ఆశ్రయదుర్గము, నా ఆశ్రయము దేవుని యందే ఉన్నది అని కీర్తనలు గ్రంథకర్త వ్రాశాడు. క్లాస్ రూంలోనూ, ల్యాబ్లోనూ, హాస్టల్లోనూ, వార్డుల్లోనూ దేవుడే నా రక్షణకర్త. నేను ఆయన మీద ఆనుకొనకపోతే భవిష్యత్తులో వచ్చే శ్రమలను భరించలేను. నా పాత జీవితం గుర్తుకొస్తే దేవునికి ఎంతో కృతజ్ఞతగా ఉంటాను. చాలా పొరపాట్లు చేశాను, చాలాసార్లు ఏడ్చాను. నా స్వేచ్ఛకు భంగం వచ్చినప్పుడు నిద్ర కూడా పట్టేది కాదు. నా భవిష్యత్తు గురించి ఎంతో బాధపడేదాన్ని. రేపు ఎక్కడుంటానో కదా నేను అని కంగారు పడేదాన్ని. నా కుటుంబంతో నేను తిరిగి కలుస్తానా అనుకునేదాన్ని. రెండు సంవత్సరాల కాలం సరదాగా గడిచిపోయింది. తరువాత పరిస్థితుల్లో మార్పు వచ్చేసింది. ఒక్కో రోజు చాలా బాధాకరమైన పరిస్థితి ఎదురయ్యేది. అధికారులు గంటల తరబడి అడిగే ప్రశ్నలకు జవాబులు చెప్పవలసి వచ్చేది. దేవా, నా మనస్సులో నిన్ను నమ్ముకుంటే సరిపోదా? నీ నామం బాహ్యంగా ఒప్పుకోవడానికి నా మనస్సు నీకు తెలుసు కదా అని దేవుణ్ణి అడిగేదాన్ని. చాలా రోజులు గదిలో నిర్బంధించబడి ఉండేదాన్ని. అధికారుల మాటలు సైతం త్రోసిపుచ్చి తలుపు తెరిచి బయట దగ్గర్లోని ఆటస్థలంలోకి పరిగెత్తాను. ఆ క్షణంలో నాకేదో పిచ్చెక్కినట్లయింది. చాలా వర్షం కురుస్తున్నది. ఆ రాత్రిలో, దేవా, నీవెక్కడ ఉన్నావు? నా గురించి నీకు జాలి లేదా అని శక్తి కొద్దీ అరిచాను. అప్పుడే మృదువైన మెల్లని స్వరంతో, నీవు నన్ను ఎరుగుదువు కదా, ఇతరులను అలా అనుమానించవచ్చు, కాని నువ్వు అనుమానిస్తావా అన్న దేవుని మాటలు నన్ను ఎంతో ధైర్యపరిచాయి. నా స్నేహితులు ఈ అనుభవాన్ని షాంఘైలో ఉన్న మరికొందరు విశ్వాసులతో చెప్పమని బలవంతం చేశారు.
ఆత్మీయంగా నాకు నాయకురాలుగా ఉండేటంత శక్తి లేదు. ప్రజలను నడిపించేటంత సామర్థ్యత లేదు. నా విశ్వాసం చాలా చిన్నది. అయితే నాకున్న దేవుడు మాత్రం చాలా గొప్పవాడు. సాతాను రాజ్యంలో నేనొక చిన్న దేవుని సైనికుడను అని వాచ్మెన్ నీ అన్నాడు. ప్రార్థన. దేవుడు నా జీవితంలో అనుగ్రహించిన ప్రతి అనుభవము నాకు మంచిదని, దేవుని వరములను అనుకు వరములు అని అనుకుంటున్నాను. నాకు వచ్చే కష్టాలు కూడా నా కోసం దాచబడిన దేవుని వరములే. ఉదయం, మధ్యాహ్నం, రాత్రులయందును అన్ని కాలాల్లో అవన్నీ పొందడానికి నా హృదయం తెరచి ఉంచాను. నీవు ఎండ వేడిమి వలె వచ్చినా సరే, వర్షం వలె వచ్చినా సరే, నా హృదయంలో సంతోషంగా చేర్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాను. జార్జ్ మేథిసన్.